Hindupuram hat trick M L A Padma Bhushan Nandamuri Balakrishna అరవై ఐదవ జన్మదిన వేడుకలు కుర్ని కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి అభిమానులతో కలిసి కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే బివి మాట్లాడుతూ నటసింహం ఎన్టీఆర్ తనయుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని కొనియాడారు. అలాగే సినీ పరిశ్రమలో కూడా ఆయన బాగా రాణిస్తున్నారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు బాలకృష్ణ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కొద్దిగా వెనక్కి పోతే బాగుంటది.
నువ్వు ఇక్కడ నిలబడితే ముందే వెనక ఓ పని చెప్తే నేను నీకు కట్టెక్కప్ప అంటే చూడ కట్టెక్కిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడు. చెప్పే చెప్తే నేను అప్పుడే. ఏ రమణ అంతలో పెట్టావు కదా.
కొద్ది కొద్దిగా మెల్లగా మెల్లగా.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై. ఆకాశంలో సినీ వినీల ఆకాశంలో ధృవతార, రాజకీయ రంగంలో తిరుగులేని నాయకుడు, పద్మవిభూషణ్ నటసింహం నందమూరి వారసుడు నందమూరి బాలకృష్ణ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఈరోజు మా అభిమానులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అద్భుతంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. వారికి నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఐశ్వర్యంతో పాటు బలం చేకూర్చాలని ఆ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ శ్రేణులం, కుటుంబం, నందమూరి వీరాభిమానులు అందరం కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏదైతే సినిమాలు అన్నప్పుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి వారసుడుగా తాతమ్మ కళతో ప్రారంభమైనటువంటి వారి యొక్క సినీ జీవితం రేపు రాబోయే అఖండ టూ వరకు తిరుగులేని విధంగా అప్రతిరథంగా వెండి తెర మీద వెలిగే రారాజుగా ఉన్నటువంటి నందమూరి బాలయ్య బాబు గారు రాజకీయ రంగంలో కూడా నందమూరి తారక రామారావు గారి వారసత్వాన్ని హిందూపురం శాసనసభ్యులుగా తిరుగులేని నాయకుడిగా నిర్వర్తిస్తూ ఇటు సేవా దృక్పథంలో కూడా ఏదైతే వారి తల్లిగారు బసవ తారకమ్మ గారి పేరు మీద హాస్పిటల్తో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సేవా నిరతిలో అన్ని రంగాల్లో కూడా ముందుకు పోతున్నటువంటి ఒక మహానుభావుడు నందమూరి బాలయ్య బాబు గారు, నందమూరి తారక రామారావు గారు తనయుడుగా ఇటు పక్క చూసినప్పుడు ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు వారి కుటుంబ సభ్యులతోటి రాష్ట్ర రాజకీయాలే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రాజకీయాల్లో కూడా కీలక పాత్రలు పోషిస్తూ తెలుగువాడు ఎక్కడ ఉన్నా తెలుగు తేజాలను గుర్తించి తెలుగువాడి యొక్క పౌరుషాన్ని చాటినటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క వారసుడుగా ఈరోజు వారి జన్మదినాన్ని జరుపుకోవడం మా అందరికీ ఆనందదాయకం. ఏదైతే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో త్వరలోనే నందమూరి బాలయ్య బాబు గారికి ఆ రోజు మాట ఇవ్వడం, ఎలక్షన్ల ముందు ఇక్కడికి వచ్చినప్పుడు నేను వారికి కోరడం కూడా జరిగింది. ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి కూడా కోరడం జరిగింది. అతి త్వరలోనే ఎమ్మిగనూరులో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని, అదేవిధంగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి విగ్రహాన్ని ఆవిష్కరించేటువంటి ఆ రోజు కొద్ది నెలల్లోనే ఉంది. వారి సమయాన్ని తీసుకుని వారితో పాటు చర్చించి ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేయబోతున్నామని చెప్పుకుంటూ ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి రాయలసీమ పౌరుషం కానీ రాయలసీమ బిడ్డగా చలనచిత్ర రంగంలో మీసం మెలేసిన తొడగొట్టిన అది ఒక్క నందమూరి వంశానికే చెల్లనే విధంగా కార్యక్రమంలో ఆ బాలయ్య బాబు గారికి మరొక్కసారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బాలయ్య!